నిప్పుంది మండించు దాన్ని, ఆ మంటల్లో వెలిగించు నీ రేపటిని. సుడిగుండాలు ఎదురైనా లెక్కించకుదేని, ఎదురీదాలి చేరాలి లక్ష్యాలని. ఒడ్డున ఉండి రాళ్లేస్తారు నీ పస తెలియని చెత్త జనాలు, రత్నంలా నువ్వు తేలిన నాడు మూసుకు.
ఎంతవరకు ఎందుకొరకు ఇంత పరుగు అని అడక్కు, గమనమే నీ గమ్యమైతే బాటలోనే బ్రతుకు దొరుకు. ప్రశ్నలోనే బదులు ఉందే గుర్తుపట్టే గుండె నడుగు. ప్రపంచం నీలో ఉన్నదని చెప్పేదాకా ఆ నిజం తెలుసుకోవా, తెలిస్తే ప్రతి చోట నిన్ను నువ్వే కలుసుకొని పలకరించుకోవా.
ప్రతి కళ నిజమవుతుంది ప్రయత్నమే ఉంటే, ప్రతి కవే నువ్వు అవుతావు ప్రవర్తనే ఉంటే. ప్రకాశంలో సూర్యుడల్లే, ప్రశాంతంగా చంద్రుడి మల్లే, వికాసంలో విద్యార్థుల్లే అలా అలా ఎదగాలి. ప్రకాశంలో సూర్యుడల్లే, ప్రశాంతంగా చంద్రుడి మల్లే, వికాసంలో విద్య.
నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉండటం, తిట్టినప్పుడు కోపాన్ని చూపించకుండా ఉండటం, పొగిడినప్పుడు గర్వంతో విర్రవీయకుండా ఉండటం నేర్చుకో. నువ్వు నేర్చుకున్న ప్రతిదీ నిన్ను ఒక్కొక్క మెట్టు పైకి చేరుస్తాయి తప్ప ఎప్పటికీ కింద పడిపోయేలా చేయవు.
మీరు ఏదైనా సాధించాలంటే ధైర్యం, ఆత్మవిశ్వాసం మీలో ఉండాలి. సక్సెస్కి ఇదే ఒకే formula. And time is very precious. గడిసిపోయిన రోజులు ఎట్టి పరిస్థితుల్లోనూ తిరిగి రాదు. అందుకే బాగా చదవండి. మీరు ఏమనుకున్నారో అది సాధించండి, వదలొద్దు.
అనుకుంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది. చలిచి మే ఆదర్శం పని కాదా నీ దైవం, ఆయువే నీ ధనం, ఆశయం సాధనం.
ఒక పాలపిట్ట తేనెటీగతో అందట, నువ్వు ఎంతో కష్టపడి కూడబెట్టిన తేనెంతా ఈ మనుషులు ఒక్క క్షణంలోనే మాయం చేస్తున్నారు కదా, నీకు బాధ కలగదా అని. అప్పుడు ఆ తేనెటీగ నవ్వుతూ అందట, వాళ్ళు దోచుకుంటున్నది నేను దాచిపెట్టిన తేనెనే కానీ దాన్ని కూడబెట్టే నా శక్తిని కాదు కదా అని. వీడు అంతే, వీడు దోచుకుంటున్నది జనం నాకిచ్చిన అధికారాన్నే కానీ వాళ్ళ మంచి కోసం నేను చేసే ఆలోచన కాదుగా.
ఎక్కడైనా హ్యూమన్ నేచర్ ఏంటంటే మన కళ్ళ ముందు వచ్చినప్పుడు మనకంటే ముందు వెళ్ళిపోతున్నాడంటే తట్టుకోలేం. నువ్వు బాగుండాలని కోరుకుంటాను నేను, నాకంటే బాగుండాలని కోరుకోను.
ఉమ్. ఇంకో ఆ, చాలా బాగా చెప్పారు.
సింపుల్ లాజిక్ అది.
ఆ.
ఎవడైనా ఎంత గొప్పవాడైనా సరే ఆ అందరూ బాగుండాలి, మనం అందరం హ్యాపీగా సరదాగా అందరం ఆనందంగా ఉండాలి అంటారు.
ఉమ్. అవును అవును ఉమ్.
వీడికంటే బాగుండాలంటే కోరుకోరు.
కోరుకో.
మిత్రమా, ఇనుము గట్టిగా ఉంటుంది, దాన్ని చేతులతో నాశనము చేయలేం. అదే తుప్పు పడితే తనంతట తానే నాశనమవుతుంది. ఒక చెడ్డవాణ్ణి మనము నాశనము చేయాల్సిన పని లేదు, అతని చెడు ఆలోచనలే అతనిని నాశనము చేస్తాయి.
మనం నోటిని రెండు చోట్ల అదుపులో పెట్టుకోవాలి. ఒకటి తినేటప్పుడు, రెండోది మాట్లాడేటప్పుడు. ఇది హెల్త్ ని కాపాడుతుంది, సెకండ్ది బంధాన్ని కాపాడుతుంది. బంధాలు కలిపేది మాటే, బంధాలు తెంచేది మాటే, గాయాలు చేసేది మాటే, గాయాలు మాన్పేది మాటే, ప్రాణం పోసేది మాటే, ప్రాణం తీసేది మాటే. మాటే నిన్ను గెలిపిస్తుంది, మాటే నిన్ను ఓడిస్తుంది. అందుకే మాట్లాడే ముందు జాగ్రత్త, ఎందుకంటే మాట జారితే వెనక్కి తీసుకోలేము.
నవ్వని, నవ్వేవాడిని నవ్వని, ఎగతాళి చేసేవాళ్ళని చేయని, తిట్టేవాళ్ళని తిట్టని, కొట్టేవాళ్ళని కొట్టని, రోడ్డుకు లాగేవాళ్ళని లాగని, ప్రచారం చేసేవాళ్ళని చేయని, నిందలు మోపేవాళ్ళను మోపని అమ్మా. నీ జీవితాన్ని చూసి నవ్విపోతున్న వాళ్ళు నవ్వని. ఒక సమయం ఉంది.
ఒకసారి గడప అడిగిందంట శిల్పాన్ని. పూజ అయిపోయింది, గుడి మూసేశారు. అదేంటి జనాలు వచ్చిన వాళ్ళందరూ నన్ను తొక్కుతారు, నిన్ను మొక్కుతారు, ఇద్దరం ఒకే రాయి నుంచి వచ్చాం, నన్ను ఎందుకు తొక్కుతారు, నిన్నెందుకు మొక్కుతారు అని. అప్పుడు శిల్పం అందంట, కొన్ని వేల లక్షల దెబ్బలు నేను తిన్నాను, ఇవి తినడానికి క్షణ క్షణం నేను ఎన్ని బాధలు అనుభవించానో తెలుసా. నాలుగు దెబ్బలు ఇట్లా వేస్తూ నేను గడప అయిపోయావు. ఆ జీవితం అంతా పూజలే. ఆ కష్టాలకు నువ్వు సిద్ధమైతే నువ్వు విగ్రహం అవుతావు, లేకపోతే గడప అయిపోతావు. మనిషి జీవితం అంతే.
స్నేహంతో విడిపోదే కథ, దేశంలా మిగిలుంటుందిగా. సమరం పొడిలో నీ మరణం, సమయం తలచే సంస్మరణం, చరితగా చదివే తరములకు నువ్వో స్ఫూర్తి సంతకం. వస్తులు లెక్క పెట్టవే ఓ సైనిక, పుస్తలు లక్ష్య పెట్టవే ఓ సైనిక.
ఒకటి మాత్రం మనం తప్పకుండా చేయాలి. ఇది సరిపోయింది కానీ సరిపోలేకపోతుంది కానీ మనం మాత్రం మన పనిని ప్రేమతో ప్రాణం పెట్టి సిన్సియర్గా చేయాలి సార్. అది మాత్రం నీ సక్సెస్ ఫెయిల్యూర్ కానీ నీ రిటర్న్ చేసి చూస్తున్నప్పుడు రిగ్రెట్ ఉండకూడదు. అయ్యో ఇంకా కొంచెం నేను ఎఫర్ట్ తీసుంటే అది సక్సెస్ వస్తున్నావంటే నేను అది చేయలేదే నా రిగ్రెట్ మాత్రం ఉండకూడదు.
సమస్యలు మన పది మందికే కాదు, దేశంలో ఉన్న వంద కోట్ల మందికి ఉన్నాయి. సమస్యలున్న ప్రతివాడు చావాలనుకుంటే ఈ లోకంలో ఎవ్వరూ మిగలరు. Life is a battle, we are all soldiers. ఏ సైనికుడు యుద్ధభూమిని వదిలి పారిపోడు, పోరాడుతూనే వీరమరణం పొందుతాడు. మనం అంతే.
స్వర్గం నరకం వేరెక్కడో లేవు చిన్నారావు, అవి మన మనసులోనే ఉన్నాయి.
బాబూ, డబ్బు సంపాదించటం ముఖ్యమే, కానీ పది పైసలైనా కూడా అది మనం కష్టపడి సంపాదించిందై ఉండాలి. చూడు బాబు, ఎప్పుడూ ఎవ్వరి మీద ఆధారపడకూడదు. నీ కష్టార్జితంతోనే బ్రతకాలి, సరేనా?
ప్రతి క్షణం ప్రశాంతతను, మనశ్శాంతిని కోరుకునే భగవంతునికే కష్టాలు తప్పలేదు. మానవ మాత్రలో మనమెంత? అన్నింటిని ఓర్పుతో సహనముతో భరించడము తప్ప ఏమి చేయలేని నిమిత్త మాత్రులమే. శక్తి అంతా మీలోనే ఉంది. దీనిని విశ్వసించండి. బలహీనులమని భావించకండి. లేచి నిలబడి మీలో అంతర్లీనంగా ఉన్న శక్తిని ప్రకటించండి.
నోరు విప్పితే డబ్బు, అడుగు వేస్తే అప్పు, అన్నిటికీ సాకు ఒకటో తారీఖు. అది సర్వరోగ నివారిణి. ఒకటో తారీఖు ఒకటో తారీఖు అని ముప్పై రోజులు ఎదురు చూస్తాం సార్. చివరికి అది ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. వరద బాధితులను ఆదుకోవడానికి హెలికాప్టర్ వచ్చి వెళ్ళిపోయినట్టు. మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన ప్రతి వాడు ఈ తప్పులే చేస్తున్నాడు. ఎందుకంటే బుర్ర నిండా ఆశలు, ఇంటి నిండా కష్టాలు, పెరిగిన ధరలు, తరగని బాధలు, పాలవాడికి, నీళ్లవాడికి, రెంటుకి, కరెంటుకి, రేషన్కి, మందులకి, కూరలకి, కూతుళ్ళకి, అల్లుళ్ళకి, కొడుకులకి, చదువులకి, పండగలకి, పబ్బాలకి, శుభాలకి, అశుభాలకి, అన్నిటికీ ఖర్చు ఖర్చు ఖర్చు.